హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajesh Donthula. ఈరోజు మనం మాత్రికలకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ప్రశ్నల్ని నేర్చుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా మీ సహాయాన్ని అందించండి. A 0 0 0 B 0 0 0 C యొక్క విలోమము అని చెప్పి ఇచ్చారు. చూడండి, ఇక్కడ ఏ ఇన్వర్స్ ఫైండ్ అవుట్ చేయాలి. ఏ ఇన్వర్స్ ఫైండ్ అవుట్ చేయాలంటే ముందు డెల్టా ఏ కనుక్కుందాం. డెల్టా ఏ అంటే చూడండి, A 0 0 0 B 0 0 0 C. So that equal to A into BC minus 0 plus 0 into anything 0 plus 0 into anything 0. So A into BC ఏమవుతుంది? ఏబిసి అవుతుంది. సో ఇప్పుడు మనం ఏ ఇన్వర్స్ ఫైండ్ అవుట్ చేయాలి. ఏ ఇన్వర్స్ అంటే ఏమవుతుందంటే 1 by det A into adjoint A అవుతుంది. సో ఇక్కడ ఎడ్జాయింట్ ఏని ఎలా ఫైండ్ అవుట్ చేస్తామో చూడండి. ఎడ్జాయింట్ ఏ చూడండి, that equal to 1 by ABC into adjoint of A. A వచ్చేసి A 0 0 0 B 0 0 0 C అవుతుంది. So 1 by ABC into adjoint A అంటే చూడండి, ఇక్కడ బి ఇంటూ సి బీసీ అవుతుంది. అలాగే ఇక్కడ 0 0 అవుతుంది. అలాగే నెక్స్ట్ 0 ఇంటూ ఇక్కడ క్రాస్ చేస్తే ఏసీ, ఇది 0 వస్తుంది. 0 0, ఇక్కడ సి ఉంది కాబట్టి ఏబి వస్తుంది. సో ఇప్పుడు BC by ABC, BC by ABC అంటే 1 by A 0 0 0, AC by ABC అంటే 1 by B 0, next 0 0 1 by C వస్తుంది. So A inverse equal to 1 by A 0 0 0 1 by B 0 0 0 1 by C. So option 1 is the right answer. Next one, AB equal to 0 అయ్యేటట్లు cos square alpha cos alpha sine alpha cos alpha sine alpha sine square alpha into cos square beta cos beta sine beta cos beta sine beta sine square బీటాలు రెండు మాత్రికలు అయితే alpha minus beta equal to. చూడండి, ఇక్కడ ఈ ప్రాబ్లంలో A into B equal to 0 అని ఇచ్చారు. ఏ మ్యాట్రిక్ రాసాం, బి మ్యాట్రిక్ రాసాం, 0 అంటే నల్ మ్యాట్రిక్ కూడా రాసాం. సో ఇప్పుడు మల్టిప్లై చేద్దాం. Cos square alpha into cos square beta Cos square alpha into cos square beta plus cos alpha sine alpha into cos beta sine beta. Cos alpha sine alpha, cos alpha sine alpha into cos beta into sine beta. Next ఈ రోని ఈ రోతోటి ఈ కాలంని మల్టిప్లై చేద్దాం. Cos square alpha into cos beta sine beta plus cos alpha sine alpha into sine square beta అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి cos alpha sine alpha into cos alpha sine alpha into cos square beta plus sine square alpha into cos beta sine beta. అలాగే next cos alpha sine alpha into cos beta sine beta plus sine square alpha into sine square beta. So ఈ మొత్తం అనేది ఈ నల్ మ్యాట్రిక్కి ఈక్వల్ అయిపోతుంది. సో ఇప్పుడు ఇక్కడ మనం ఏం చేద్దామంటే cos alpha cos beta two times ఉంది కాబట్టి కామన్ చేద్దాం. Cos alpha into cos beta common చేస్తే ఇక్కడ మిగిలిపోయేది ఏం చూడండి, cos alpha cos beta plus ఇక్కడ కాస్ ఆల్ఫా కాస్ బీటా పోతే ఏమవుతుంది? Sine alpha into sine beta. Next ఇక్కడ సెకండ్ దాంట్లో నుంచి కాస్ ఆల్ఫా సైన్ బీటాని కామన్ చేద్దాం. Cos alpha sine beta common చేస్తే ఇక్కడ ఏముందో చూడండి, కాస్ స్క్వేర్ ఆల్ఫా కాబట్టి cos alpha, sine beta common చేస్తే కాస్ బీటా ప్లస్ ఇక్కడ cos alpha sine beta common చేసాం కాబట్టి sine alpha into sine beta. Same ఇక్కడ ఇందులో వచ్చేసి సైన్ ఆల్ఫా ఇంటూ కాస్ బీటాని కామన్ చేయండి. అప్పుడు cos alpha cos beta plus sine alpha sine beta. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ ఏమున్నాయి? కామన్గా ఏమున్నాయి చూడండి, sine square alpha sine square beta ఉన్నాయి కాబట్టి సైన్ ఆల్ఫా ఇంటూ సైన్ బీటాని కామన్ చేద్దాం. కామన్ చేస్తే cos alpha cos beta plus sine alpha sine beta ఉంటుంది. సో అన్నిట్లో కూడా మనకి cos alpha cos beta plus sine alpha sine బీటాని మనం గమనించాం. సో ఇక్కడ ఎలా రాస్తాం చూడండి, cos alpha into cos beta, ఇది కాస్ ఆఫ్ ఆల్ఫా మైనస్ బీటాకి ఫార్ములా. ఇక్కడ కూడా cos alpha into sine beta cos of alpha minus beta. అలాగే ఇక్కడ sine alpha into cos beta into cos of alpha minus beta. అలాగే sine alpha into sine beta into చూడండి cos alpha minus beta. So ఇవన్నిట్లో కూడా మనం కాస్ ఆల్ఫా మైనస్ బీటాని కామన్ చేస్తే ఇంకా రిమైనింగ్ ఏమన్నా ఉండండి, ఏ ఇంటూ బి అనేది జీరో అని ఇచ్చారు కాబట్టి కాస్ ఆల్ఫా మైనస్ బీటాని జీరో తీసుకుంటే కాస్ ఆల్ఫా మైనస్ బీటా ఎప్పుడు జీరో అవుతుంది? కాస్ పై బై టూకి జీరో అవుతుంది. సో ఆల్ఫా మైనస్ బీటా వచ్చేసి పై బై టూ వస్తుంది. చూడండి, ఇక్కడ పై బై టూ యొక్క గుణిజం అనేది ఆప్షన్ త్రీలో ఉంది. So option 3 is the right answer. ఇక్కడ గుణిజం అని ఎందుకన్నామంటే కాస్ ఆల్ఫా మైనస్ బీటాని కామన్ చేస్తే ఇంకా కొంత విషయం ఉంది కాబట్టి పై బై టూ యొక్క గుణిజం అని చెప్పి అన్నాం. Next one, A equal to BC CA AB B plus C C plus A plus B 1 1 1 అయితే det A equal to. చూడండి, ఈ ప్రాబ్లంలో డెట్ ఏ ఫైండ్ అవుట్ చేయమన్నారు. సో మనం ఏం చేద్దామంటే ఆర్ టూని R two minus R one చేద్దాం, అలాగే ఆర్ త్రీని R three minus R one చేద్దాం. చూడండి, అప్పుడు ఏమవుతుందో ఒకసారి మనం గమనిద్దాం. అలా ఏమైద్దో చూడండి. డెట్ ఏలో చూడండి, ఆర్ టూని R two minus R one చేయండి. అంటే అప్పుడు మనకి డెట్ ఏ అనేది యాక్చువల్గా BC CA AB B plus C C plus A A plus B 1 1 1 ఇలా ఉంది కదా. ఇక్కడ మనం ఏం చేస్తున్నాం? ఆర్ వన్ అసలు ఏమీ మార్చట్లా, BC B plus C 1 ఇలాగే ఉంది. ఆర్ టూని R two minus R one చేస్తున్నాం. అంటే BC minus R two minus R one అంటే CA minus BC, CA minus BC, అలాగే C plus A minus B plus C, C plus A minus B plus C అంటే ఏమైంది? C plus A minus B minus C. ఇది వచ్చేసి 1 minus 1, 1 minus 1. అలాగే ఇక్కడ వచ్చేసి AB R three minus R one కదా, ఏబి మైనస్ బీసీ, తర్వాత A plus B minus B minus C 1 minus 1. So that equal to చూడండి BC B plus C 1, ఇక్కడ సిఏ మైనస్ బీసీ అంటే సి కామన్ చేయండి, C into A minus B. ఇక్కడ వచ్చేసి plus C minus C cancel కాబట్టి ఏ మైనస్ బి ఉంటుంది, ఇక్కడ జీరో. నెక్స్ట్ ఇక్కడ AB minus BC, B common చేస్తే ఏ మైనస్ సి, ఇక్కడ plus B minus B cancel అయిపోతాయి కాబట్టి A minus B A minus C ఉంటుంది, sorry A minus C, 1 minus 1 వచ్చేసి జీరో. సో ఇక్కడ ఈ మ్యాట్రిక్స్లోంచి ఇక్కడ సెకండ్ రోలో మనం ఏ మైనస్ బిని కామన్ చేస్తాం, థర్డ్ రోలో ఏ మైనస్ సిని కామన్ చేస్తాం. రిమైనింగ్ చూడండి, BC B plus C 1 C ఇక్కడ వన్, తర్వాత వచ్చేసి జీరో. నెక్స్ట్ ఇక్కడ బి, ఏ మైనస్ సి బయటకు వెళ్ళిపోయింది కాబట్టి వన్ జీరో. సో ఇక A minus B into A minus C into, so ఇక మల్టిప్లికేషన్ చేద్దాం. మల్టిప్లికేషన్ అంటే ఇక్కడ డెట్ కనుక్కుందాం దీని వరకు. అప్పుడు ఏమవుతుందో చూడండి. డెట్ కనుక్కుంటే ఈ మొత్తం కూడా BC into zero minus one into zero zero, ఇది మొత్తం జీరో అయిపోయింది. నెక్స్ట్ బి ప్లస్ సి తోటి minus of B plus C తీసుకుంటే, minus of B plus C కానీ మనం తీసుకున్నట్లయితే చూడండి, minus of B plus C into ఇప్పుడు ఈ రెండు సి జీరో, ఇది కూడా జీరో అయిపోయింది కాబట్టి వన్ తోటి తీసుకుంటాం. ప్లస్ వన్ ఇంటూ వన్ ఇంటూ ఈ అడ్డు వరుస నిలువు వరుస పోతే సి మైనస్ బి వస్తుంది. So A minus B into A minus C into C minus B. So ఇక్కడ ఒక ఆర్డర్లో ఉంచడం కోసం ఏ మైనస్ బిని అలాగే ఉంచి ఈ సి మైనస్ బిలోంచి మైనస్ కామన్ చేసే into minus B minus C, అలాగే ఏ మైనస్ సిలోంచి మైనస్ కామన్ చేస్తే C minus A, minus into minus plus అయిపోతుంది కాబట్టి A minus B into B minus C into C minus A అవుతుంది. చూడండి, ఇక్కడ A minus B into B minus C into C minus A option వన్లో ఉంది. So option one is the right answer. A ఒక సాధారణ మాత్రిక మరియు A minus two I into A minus four I equal to zero అయితే 1 by six A plus 4 by three into A inverse equal to. చూడండి, మనకి ఇచ్చింది ఏంటంటే A minus two I into A minus four I equal to zero అని ఇచ్చారు. సో మల్టిప్లై చేద్దాం. ఏ ఇంటూ ఏ ఏమవుతుంది? ఏ స్క్వేర్. అలాగే minus A into four I, A into four I ఏమవుతుంది? ఫోర్ ఏ అవుతుంది. ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి minus four A. Next minus two ఐతో multiply చేద్దాం. Minus two I into A minus two A అవుతుంది. Minus into minus plus, two into four eight, eight into I into I I square, I square అనేది కూడా ఐకి ఈక్వల్ అవుతుంది, ఈక్వల్ టు జీరో. సో ఇక్కడ A square minus four A minus two A minus six A plus eight I equal to zero. So టోటల్గా A square plus eight I equal to minus six A right side వెళ్ళిపోతే ప్లస్ సిక్స్ ఏ అయ్యిందనమాట. ఇప్పుడు ప్రతి టర్మ్ని కూడా ఏ ఇన్వర్స్ తోటి మల్టిప్లై చేద్దాం. A inverse into A square plus A inverse into eight I equal to A inverse into six A అవుతుంది. సో అప్పుడు A inverse into A square అంటే ఏ అవుతుంది. యాక్చువల్గా A inverse into A I కాబట్టి I into ఏ ఏ అనమాట. ప్లస్ ఇక్కడ ఏ ఇన్వర్స్ ఇంటూ Eight I. ఇదేమైద్ది? Eight ఏ ఇన్వర్స్ అవుతుంది. అలాగే A inverse into six A కాస్త సిక్స్ I అవుతుంది. సో ఇక్కడ ఈ సిక్స్ని ఇటు తీసుకొద్దాం. ఏ బై సిక్స్ అంటే one by six into A plus eight by six A inverse equal to six by six into I. అంటే ప్రతి టర్మ్ని కూడా సిక్స్తో మల్టిప్లై చేసాం. So one by six A plus two fours two threes అంటే four by three A inverse equal to I. చూడండి, మనకి ఏం అడిగారంటే one by six A plus four by three into A inverse అనేది ఏమవుతుంది అని ఇచ్చారు. ఏమవుతుంది? ఐ అవుతుంది. ఇక్కడ ఐ అనేది ఆప్షన్ వన్లో ఉంది. So option 1 is the right answer. Next one, three A plus four B transpose equal to seven minus 10 17 0 six 31, two B minus three A transpose equal to minus one 18 four minus six minus five minus seven అయితే బి ఈక్వల్ టు అని అడిగారు. చూడండి, ఇక్కడ three A plus four B transpose two B minus three A transpose ఇచ్చారు. సో ఇక్కడ మొత్తానికి హోల్ ట్రాన్స్పోజ్ కనుక్కుందాం. Three A plus four B transpose whole transpose కనుక్కుందాం. అంటే దీనికి ట్రాన్స్పోజ్ అయింది అనమాట. అంటే దానికి ట్రాన్స్పోజ్ అంటే చూడండి, త్రీ ఏ హోల్ ట్రాన్స్పోజ్ అంటే plus three into A transpose, అలాగే four B transpose whole transpose అంటే ఫోర్ బి అవుతుందన్నమాట. సో ఈక్వల్ టు ఇక్కడ అడ్డు వరుసలు నిలువు వరుసలుగాను, నిలువు వరుసలను అడ్డు వరుసలుగా మారుస్తాం. Seven minus 10 17 zero six 31. So ఇప్పుడు వీటిని యాడ్ చేస్తే ఈ minus three A transpose plus three A transpose cancel అయిపోతాయి. టూ బీ ఫోర్ బి ఏమవుతుంది? సిక్స్ బి అవుతుంది. ఈక్వల్ టు వీటిని యాడ్ చేద్దాం. Minus one plus seven, minus one plus seven వచ్చేసి సిక్స్ అవుతుంది. తర్వాత ఎయిటీన్ ప్లస్ జీరో వచ్చేసి 18, ఫోర్ మైనస్ టెన్ వచ్చేసి మైనస్ సిక్స్, తర్వాత ఇది జీరో అయిపోతుంది. మైనస్ ఫైవ్ ప్లస్ సెవెంటీన్ వచ్చేసి 12, మైనస్ సెవెన్ ప్లస్ 31 వచ్చేసి 24 అవుతుంది. సో వీటన్నిటిలో సిక్స్ కామన్ చేస్తే six B equal to six common చేస్తే వన్ త్రీ మైనస్ వన్ జీరో, అలాగే టూ సిక్స్ కామన్ చేస్తే ఫోర్ అనమాట. ఈ సిక్స్ సిక్స్ క్యాన్సిల్ అయిపోతే మ్యాట్రిక్స్ బి ఏమవుతుందో చూడండి. 1 3 మైనస్ వన్ జీరో టూ ఫోర్, ఇది బి మ్యాట్రిక్ అవుతుంది. చూడండి, ఇక్కడ 1 3 మైనస్ వన్ జీరో టూ ఫోర్ అనేది ఆప్షన్ టూలో ఉంది. So option 2 is the right answer. Next one, det A square plus two A, two A plus one one, two A plus one, A plus two one, three three one equal to A minus one whole power n plus one అయితే ఎన్ ఈక్వల్ టు చూడండి, ఇక్కడ ఈ నిర్ధారకం అనేది a minus one whole power n plus వన్కి ఈక్వల్ అని ఇచ్చారు. ఇక్కడ ఆర్ వన్ అనేది ఆర్ వన్ మైనస్ are three గాను, అలాగే ఆర్ టూని ఆర్ టూ మైనస్ are త్రీగా చేద్దాం. అప్పుడు ఏమైందో చూడండి. ఇప్పుడు ఆర్ వన్లో నుంచి ఆర్ త్రీని మనం తీసేస్తే చూడండి ఏమైందో చూడండి. A square plus two a minus three అవుతుంది. అలాగే ఇది వచ్చేసి two a plus one minus three అంటే మైనస్ టూ అవుతుంది. తర్వాత ఇది వచ్చేసి one minus one, one minus one అంటే జీరో అయిపోతుంది. తర్వాత ఇక్కడ ఆర్ టూను కూడా R two minus R three చేద్దాం. Two a plus one minus three, two a plus one minus three అంటే two a minus two, a plus two minus three అంటే ఏ మైనస్ వన్, ఇక్కడ వన్ మైనస్ వన్ అంటే జీరో. అలాగే లాస్ట్లో త్రీ త్రీ వన్ ఉంటుందన్నమాట. ఇక్కడ ఏ స్క్వేర్ ప్లస్ ఇది వచ్చేసి a minus one whole power n plus వన్కి equal. So a square plus two a minus త్రీని a minus one into a plus త్రీగా, a minus one into a plus త్రీగా రాస్తాం. ఇక్కడ టూ కామన్ చేస్తే ఏ మైనస్ వన్, ఇది జీరో అయిపోతుంది. ఇక్కడ కూడా టూ కామన్ చేస్తే ఏ మైనస్ వన్, ఇక్కడ ఏ మైనస్ వన్, ఇది జీరో, త్రీ త్రీ, ఇది వచ్చేసి one equal to a minus one whole power n minus n plus one అవుతుంది. సో ఇక్కడ మొదటి రోలో ఏ మైనస్ వన్ కామన్ చేద్దాం, సెకండ్ రోలో కూడా ఏ మైనస్ వన్ని కామన్ చేద్దాం. So a minus one into a minus one చేస్తే ఇక్కడ వచ్చేసి ఏ ప్లస్ త్రీ, ఇక్కడ two zero, two one zero, three three one equal to a minus one whole power n plus one అవుతుంది. సో ఇక్కడ a minus one into a minus one అంటే a minus one whole square. ఇప్పుడు ఇది నిర్ధారకం కనుక్కుంటే a plus three into one into one one minus zero minus two into two into one two minus zero plus zero into anything zero. ఓకేనా? Equal to a minus one whole power n plus one. So చూడండి, ఇక్కడ a plus three into one a plus three, అలాగే minus two into two minus four. So ఇది కూడా ఏమొస్తుంది? A minus one. So a minus one whole cube equal to a minus one whole power n plus one. So ఇక్కడ బేసెస్ ఈక్వల్, భూములు సమానం కాబట్టి ఘాతాంకాలు సమానం. సో ఎన్ ప్లస్ వన్ అనేది త్రీ అవుతుంది. N equal to three minus one, three minus one అంటే టూ వస్తుంది. ఎన్ వాల్యూ అనేది టూ వస్తుంది. ఇక్కడ టూ అనేది ఆప్షన్ వన్లో ఉంది. So option one is the right answer. Next one, det ABC BCA CAB whole square equal to చూడండి, ఇక్కడ మనకి ఇచ్చినటువంటి నిర్ధారకం యొక్క వర్గం కాబట్టి ఇది దీన్ని రెండు నిర్ధారకాల లబ్ధంగా రాసుకోవడం జరిగింది. సో ఇక్కడ మనం ఏం చేద్దామంటే ఆర్ టూని, ఇందులో ఆర్ టూని ఆర్ త్రీగా రాసేసుకుందాం. అలా రాస్తే చూడండి ఏమవుతుందో. ఈ నిర్ధారకం ఫస్ట్ యాజ్ it ఈజ్గా ఏబిసి, అలాగే బీసీఏ, అలాగే సిఏబి అవుతుంది. ఇంటూ ఇక్కడ ఆర్ టూని ఆర్ త్రీగా రాస్తున్నాం కాబట్టి మైనస్ వన్ కామన్ అవుతుంది. సో ఇక్కడ ఏబిసి, బీసీఏ, సిఏబి కాస్త చూడండి, ఏబిసి అలాగే ఉంది, ఈ సిఏబి పైకి వచ్చేస్తుంది, ఆర్ టూ are three అయిపోయింది. అలాగే బీసీఏ అనేది యాజ్ it ఈజ్గా ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ ఆర్ టూని ఆర్ త్రీ గాను, ఆర్ త్రీని ఆర్ టూగా రాసాం కాబట్టి మైనస్ వన్ అనేది కామన్ అవుతుంది. చూడండి, ఇప్పుడు A B C BCA CAB into చూడండి, minus A minus B minus C అవుతుంది. అలాగే సిఏబి బిసిఏ అవుతుంది అనమాట. సో ఇప్పుడు ఈ రెండు నిర్ధారకాల లబ్ధాన్ని కనుక్కుందాం. A into minus A minus A square plus B into C BC plus C into B BC అవుతుంది. అలాగే ఇక్కడ వచ్చేసి A into minus B minus AB plus AB plus C square. అలాగే ఇక్కడ వచ్చేసి AC plus B square plus AC. అలాగే సెకండ్ రో చేద్దాం. Minus AB plus C square plus AB, next minus B square plus AC plus AC, minus BC plus BC plus A square. Next ఇక్కడ వచ్చేసి minus AC plus AC plus B square, తర్వాత minus BC plus A square plus BC, minus C square plus AB plus AB. So ఇక్కడ కొన్ని క్యాన్సిల్ అయిపోతాయి. Minus AB plus AB, minus AB plus AB cancel అయిపోతాయి. ఇక్కడ కూడా minus AB plus AB cancel అయిపోతాయి. Minus BC plus BC cancel, minus AC plus AC cancel, minus BC plus BC cancel. అప్పుడు ఇక మిగిలిపోయింది రాద్దాం. Minus A square plus two BC C square. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి ఇక్కడ మైనస్ ఏసీ కాబట్టి ఈ రెండు కూడా క్యాన్సిల్ అయిపోతాయి. ఇది మైనస్ ఏసీ ప్లస్ ఏసీ, ఈ రెండు క్యాన్సిల్ అయిపోతాయి. తర్వాత ఇక్కడ కూడా బీ స్క్వేర్ మిగిలిపోతుంది. సో ఇక్కడ వచ్చేసి సి స్క్వేర్, ఇక్కడ వచ్చేసి minus B square plus two AC ఉంటుంది. ఇక్కడ ఏ స్క్వేర్ ఉంటుంది, బీ స్క్వేర్, ఇక్కడ వచ్చేసి A square minus C square plus two AB ఉంటుంది. So this is the answer.
Minus a square plus 2bc అన్నా 2bc minus a square అన్నా ఒకటే. So c square b square c square. అలాగే ఇక్కడ minus b square plus 2ac అన్నా 2ac minus b square అన్నా ఒకటే. So option 1 is the right answer. Next 5 -2 -15 6 whole transpose యొక్క అనుబంధ మాత్రిక అన్నాడు. సో ఇక్కడ ఫస్ట్ మనం దీనికి ట్రాన్స్పోజ్ కనుక్కుంటే ఏమైంది? 5 -15 -2 6 అవుతుంది. దీనికి అనుబంధ మాత్రిక కనుక్కుందాం, అంటే ఎడ్జాయింట్ కనుక్కుందాం. ఎడ్జాయింట్ కనుక్కుంటే చూడండి ఏమైందో చూడండి, ఏడి కాస్త D minus B minus CA అవుతుంది. అంటే D minus B, D minus B minus C A రాయాలి. ఇక్కడ డి అంటే ఎంత? 6 6, అలాగే మైనస్ బి అంటే 15, 6 15, అలాగే మైనస్ సి అంటే 2, అలాగే ఏ వచ్చేసి 5. So 6 15 2 5, option 1 is the right answer. Next one, A equal to 1 2 2 2 3 0 0 1 2 మరియు ఏ అనుబంధ మాత్రిక ఇచ్చారు. 6 -2 -6 -4 2 x y -1 -1 అయితే ఎక్స్ ప్లస్ why విలువ అని అడిగారు. చూడండి ఇక్కడ ఏ మ్యాట్రిక్ ఇచ్చారు, ఎడ్జాయింట్ ఏ ఇచ్చారు, అంటే ఏ యొక్క అనుబంధ మాత్రిక ఇచ్చారు. సో ఇక్కడ A11 కనుక్కుందాం ఫస్ట్. A11 వచ్చేసి డెట్ ఏమవుతుంది? 3 0 1 2 వస్తుంది. సో దీన్ని చేస్తే మనకి 6 - 0 అంటే 6 వస్తుంది. అలాగే A12 కనుక్కుందాం. A12 వచ్చేసి ఇది మైనస్ వస్తుంది, -2 0 0 2, 2 0 0 2 అనమాట. సో ఇక్కడ -4 వస్తుంది అనమాట. ఇది వచ్చేసి -4 వస్తుంది. 2 into 2 4, ముందు మైనస్ ఉంది, -4. నెక్స్ట్ A13, A13 వచ్చేసి A13 అంటే ఇక్కడ దీనికి సంబంధించి కాబట్టి 2 3 0 1 వస్తుంది. 2 3 0 1, 2 3 0 1 కనుక్కుంటే 2 - 0 2 అవుతుంది కాబట్టి ఇది 2 అయిపోతుంది. నెక్స్ట్ A21 కనుక్కుందాం. A21 వచ్చేసి ఏమవుతుందంటే ఇది దీనికి సంబంధించింది కాబట్టి ఈ వరుస ఈ వరుస ఉండదు. 2 2 1 2, 2 2 1 2, 2 2 1 2 వచ్చేసి 4 -2, 4 -2 అంటే 4 -2 ఏమవుతుంది? 2 వస్తుంది. 4 -2 వచ్చేసి 2 వస్తుంది. అయితే ఇక్కడ దీనికి మైనస్ ఉంటుంది కాబట్టి ఇక్కడ -2 అవుతుంది. నెక్స్ట్ A22, A22 అంటే ఈ అడ్డు వరుస ఈ అడ్డు వరుస తీసేస్తాం కాబట్టి det 1 2 0 2. So 2 - 0 కాబట్టి 2 వస్తుంది ఇది కూడా. నెక్స్ట్ A23 కనుక్కుందాం. A23 కనుక్కుంటే ఇది 1 2 0 1 వస్తుంది. సో 1 into 1 1 minus 0, 1 minus 0 అంటే 1 వస్తుంది, 1 మైనస్ 0 అంటే 1 వస్తుంది. అయితే ఇక్కడ దీనికి కూడా మైనస్ తీసుకుంటాం కాబట్టి ఇది -1 అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి A31 కనుక్కుందాం. A31 వచ్చేసి det 2 2 3 0. So ఇక్కడ వచ్చేసి 2 3 3 0 కాబట్టి 0 -6, ఇది వచ్చేసి -6 వస్తుంది. నెక్స్ట్ A32, A32 వచ్చేసి డెట్ ఇది మైనస్ వస్తుంది, -1 2 2 0, 1 2 2 0 కాబట్టి -1 into 0 0 -4, so 4 వస్తుంది ఇది. తర్వాత A33 కనుక్కుందాం. A33 వచ్చేసి 1 2 A33 ఈ రో ఈ రో తీసేస్తే 1 2 2 3 అనమాట. సో ఇక్కడ వచ్చేసి 3 1 3 -4, 3 -4 అంటే ఇది -1 వస్తుంది. సో టోటల్గా ఎడ్జాయింట్ ఏ వచ్చేసి మనకి ఏమొచ్చిందో చూడండి, 6 -4 2, అలాగే -2 2 -1 -6 4 -1 వచ్చింది. దీనికి ట్రాన్స్పోజ్ కానీ కనుక్కున్నట్లయితే, దీనికి ట్రాన్స్పోజ్ కనుక్కుంటే ఏమైతే చూడండి, అడ్డు వరుసలు నిలువు వరుసలు అవుతాయి, నిలువు వరుసలు అడ్డు వరుసలు అవుతాయి. 6 -2 -6 ఇది ఇక్కడ అయిపోయింది అనమాట. నెక్స్ట్ -4 2 4 2 -1 -1 ఇలా అయిపోతుంది. సో దీన్ని కంపేర్ చేసుకోండి. ఇక్కడ 6 ప్లేస్లో 6 ఉంది, -2 ప్లేస్లో -2 ఉంది, -6 ప్లేస్లో -6 ఉంది, -4 ప్లేస్లో -4 ఉంది, 2 ప్లేస్లో 2 ఉంది, ఎక్స్ ప్లేస్లో ఏముంది 4 ఉంది, అలాగే వై ప్లేస్లో ఏముంది 2 ఉంది, y equal to 2. So కానీ ప్రాబ్లంలో మనకి ఎక్స్ ప్లస్ why అడిగారు. ఎక్స్ ప్లస్ why అంటే 2 ప్లస్ 4 ఏమవుతుంది 6 అవుతుంది. ఇక్కడ 6 అనేది ఆప్షన్ 4లో ఉంది. So option 4 is the right answer. Next A comma B comma సిలు విభిన్న సంఖ్యలు శూన్యేతరాలు. అయితే ఇక్కడ నిర్ధారకం ABC A square B square C square 1 plus A cube 1 plus B cube 1 plus C cube equal to 0 అయితే 1 A A square 1 B B square 1 C C square is not equal to 0 అయినా క్రింది వాటిలో సత్యమైనది ఏది అని ఇచ్చారు. సో ఇక్కడ మనకి ఇచ్చినటువంటి విషయాన్ని రాసుకోవడం జరిగింది. సో దీన్ని రెండు మాత్రికలుగా రాద్దాం. ఏ ఏ స్క్వేర్ 1 లేకపోతే A square A cube, B B square B cube, C C square C cube plus A A square one, B B square one, C C square one equal to జీరోగా రాసుకున్నాం. సో ఇక్కడ మొదటి వరుసలోంచి ఏ, రెండో వరుసలోంచి బి, మూడో వరుసలోంచి సి కామన్ చేస్తే 1 A A square, 1 B B square, 1 C C square అవుతుంది. ప్లస్ ఇక్కడ A A square one, B B square one, C C square one equal to zero. So ఇక్కడ మనం ఏం చేద్దామంటే సి వన్ని, సి వన్ అంటే కాలం వన్ని, సి వన్ని సి త్రీని మార్చి రాద్దాం. అలాగే సి టూని సి వన్ని మార్చి రాద్దాం. సో అలా చేస్తే ఏమైద్దో చూడండి. ఏబిసి, ఓకేనా? చూడండి, ఇక్కడ సి వన్ వచ్చేసి సి త్రీ అవుతుంది కాబట్టి, సి టూ వచ్చేసి సి వన్ అవుతుంది కాబట్టి ఏబిసి అవుతుంది. ఇక్కడ వచ్చేసి A square B square C square, ఇక్కడ వన్ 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 అవుతుంది. ప్లస్ ఇక్కడ యాజ్ it ఈస్గా రాసేసుకోండి, ABC, A square B square C square one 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 equal to zero. So ఇక్కడ మనకి క్లియర్గా ఇచ్చారు ప్రాబ్లంలో. ఏమి ఇచ్చారంటే A A square one, B B square one, C C square one అనేది ఇది మొత్తం not equal to zero అని ఇచ్చారు. ఇది ఇక్కడ A A square one, A A square one, B B square one, C C square one common చేస్తే ABC plus one equal to zero. So ఇదంతా కూడా not equal to zero అని ఇచ్చారు కాబట్టి, so ABC plus one equal to zero అవుతుంది. ABC plus one equal to zero అవుతుంది. ABC plus one equal to zero అనేది ఆప్షన్ వన్లో ఉంది. So option one is the right answer. Okay, thank you friends. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.